ఇక విద్యార్థుల కోసం ఆపార్ కార్డు ఏదైతే పెట్టిరో ఆపార్ కార్డుతోని అవస్థలు పడుతుర్రట తల్లిదండ్రులు. మరి అసలు అది సక్రమంగా పనిచేస్తుందా పనిచేస్తలేదా? ఇక్కడ చూస్తే ఇగో అవస్థల ఆపార్, మొత్తానికి అవస్థల పాలైపోయినటువంటి ఆపార్ రిగే మొత్తానికి రిగే మౌనిక ఎల్బీ నగర్లోని ఓ ప్రైవేటు పాఠశాలలో పదో తరగతి చదువుతుంది. ఆపార్ నమోదు కోసం బర్త్ సర్టిఫికేట్, జనన ధృవీకరణ పత్రం సమర్పించాలని స్కూల్ నిర్వాహకులు స్పష్టం చేయడంతో తండ్రితో కలిసి మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళింది. కానీ పది పదిహేనేళ్ల పదిహేనేళ్ల క్రితం నాటి ఆ రికార్డులు లేవని మున్సిపల్ అధికారులు చెప్పారు. అయితే అక్కడే ఉన్నటువంటి మీసేవ కేంద్రం నిర్వాహకుడు జోక్యం చేసుకుని పదివేలు ఇస్తే బర్త్ సర్టిఫికేట్ ఇప్పిస్తానని చెప్పారు. మౌనిక తండ్రి ఎనిమిది వేలకు బేరం మాట్లాడుకుని రెండు రోజుల్లో జనన ధృవీకరణ పత్రాన్ని సంపాదించి పాఠశాలలో సమర్పించారు. ఇగో ఇది వ్యవహారం. ఎల్బీ నగర్లో ఓ ప్రైవేటు పాఠశాలలో పదో తరగతి చదువుతోంది. ఆపార్ నమోదు కోసం బర్త్ సర్టిఫికేట్, జనన ధృవీకరణ పత్రం అవసరమని వెళ్తే మున్సిపాలిటీకి వెళ్తే మున్సిపాలిటీ ఖాళీ కార్యాలయానికి వెళ్ళిందట. తల్లి తండ్రిని తీసుకొని మా దగ్గర పదిహేనేళ్ల క్రితం నాటి ఆ రికార్డు లేవని చెప్పిరట. ఆ రికార్డు లేవని చెప్పగానే అక్కడ సదర్గా ఒక మీసేవ వ్యక్తి ఉన్నట. మరి ఆ మీసేవ వ్యక్తి ఎట్లా తీసుకొచ్చిండే బర్త్ సర్టిఫికేట్? పదివేలు ఇస్తే బర్త్ సర్టిఫికేట్ ఇస్తానని చెప్పిండట. పదివేలు ఇస్తానని పదివేలు ఇస్తే బర్త్ సర్టిఫికేట్ ఇస్తానని చెప్తే లేదు లేదు ఎనిమిది వేలు ఇస్తానని చెప్పిండట. ఎనిమిది వేలకు బర్త్ సర్టిఫికేట్ వచ్చిందట. మరి ఎక్కడి నుండి వచ్చింది, ఎట్లా వచ్చింది ఇది? మున్సిపాలిటీలో రికార్డులే లేవు. మరి రికార్డులు లేనప్పుడు మరి బర్త్ సర్టిఫికేట్ ఎక్కడి నుండి వచ్చింది, ఎట్లా తెచ్చిండు మీ సేవ? అది మీ సేవా వ్యక్తి ఎట్లా తీసుకొచ్చిండు? మరి మున్సిపాలిటీలో లేనటువంటి రికార్డు మరి మీ సేవ ఆయన దగ్గర ఉందా? పాఠశాల విద్యార్థుల కోసం తెచ్చిన ఆపార్ విధానం ఇలా మధ్యవర్తులకు కాసులు కురిపిస్తోంది. ప్రధానంగా బర్త్ సర్టిఫికేట్ జారీ చేసే కార్యాలయాల ఉద్యోగులు, మీ సేవ ఆధార్ నమోదు కేంద్రాల నిర్వాహకులు, స్థానిక సంస్థల కార్యాలయాల వద్ద ఉన్న మధ్య మధ్యవర్తులు ఇక విచ్చలవిడిగా వసూళ్లకు పాల్పడుతున్నారు. ఉచితంగా అందాల్సినటువంటి పౌర సేవల కోసం ఇక అందిన కాడికి దుండుకుంటున్నటువంటి అంశం ఇది కథ. ఇక పొరపాట్లు సవరణ కోసం స్థానిక సంస్థలు ఆధార్ మీ సేవ కేంద్రాల చుట్టూ తల్లిదండ్రులు చక్కర్లు కొడతా ఉన్నారు. దరఖాస్తుదారుల అవసరాన్ని సొమ్ము చేసుకుంటున్నటువంటి దళారులు, మీ సేవ కేంద్రాల నిర్వాహకులు. విద్యార్థుల విశిష్ట గుర్తింపునకు ఇక్కట్లు ఎన్నెన్నో. ఆధార్ స్కూల్ రికార్డు యుడైస్లో యుడైస్లలో వివరాలు ఒకేలా ఉండే ఉంటే ఉంటే సరే, ఎక్కడ చిన్న పొరపాటు ఉన్నా ఆపార్ నమోదు సాధ్యమవని పరిస్థితి ఉంటుందట. మొత్తానికి ఆధార్ స్కూల్ రికార్డు యుడిస్ యుడైస్లలో వివరాలు ఒకేలా ఉంటే సరే, ఆధార్ కార్డుల స్కూల్ రికార్డుల మొత్తం ఇవన్నిట్లలో కూడా ఒకే రకంగా ఉంటే అపార్ కార్డు అప్లై చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఏ మాత్రం చిన్నగా స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా, పేరు మిస్టేక్ ఉన్నా, వర్డ్ మిస్టేక్ ఉన్నా, ఏ జరిగినా అసలు అక్కడ తీసుకోవట్లేదు. ఎక్కడ చిన్న పొరపాటు ఉన్నా ఆపార్ నమోదు కావటం లేదట. మొత్తానికి పెద్ద తంట. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఆపార్ కార్డు రావడం వల్ల మీ సేవ వాళ్ళు, స్కూల్ మీ సేవ వాళ్ళు మున్సిపాలిటీ దగ్గర బర్త్ సర్టిఫికేట్లు, బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీ అపార్ కార్డు కావాలంటే. ఆ విషయంలో మొత్తానికి దళారులు, మధ్యలో ఉన్నటువంటి దళారులు మొత్తం డబ్బులు సంపాదించే ప్రయత్నం మీద ఉన్నారట. ఆధార్ కార్డులో సరైనటువంటి పేరు ఉండాలి, స్కూల్ రికార్డులో ఆధార్ కార్డులో సేమ్ ఉండాలి, దానికి తగ్గట్టుగా మళ్ళా బర్త్ సర్టిఫికేట్ కూడా ఇంపార్టెంటే.